ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని గిద్దలూరు పట్టణంలోని స్థానిక విట్టా సుబ్రతమ్మ కళ్యాణ మండపంలో భారీ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు మరియు ఏపీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు శాసనసభ్యులు తమ్ముడు ఎం కిషోర్ కుమార్, భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు ఆపుశెట్టి ఉదయశంకర్, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, సీనియర్ నాయకులు పిడతల రమేష్ రెడ్డి, రంగస్వామి దేవస్థానం board member Kuppala Narasimhulu, K Krishna, senior నాయకులు కె చంద్రమోహన్, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పరపు నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు బోనేని వెంకటేశ్వర్లు, market yard chairman Bailadugu Balayya, Sheikh Hasina, Giddalur market yard director Obayya, Mahendra Yadav తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఒక అర నిమిషం తీసుకో వీడియో. మా వీడియో రెండు మిక్స్ చేస్తాం. ఏం బాబు, ఏం గిద్దలూరుకి వచ్చినావు? ఉద్యోగం నేనే వస్తాను. అవునా? Very good. మరి గిద్దలూరు.